డిఎస్పీ అరెస్ట్ కావాలి. డిఎస్పీ కూడా చేసిన తప్పు కావాలని మొన్న ఇన్వెస్టిగేషన్లో డిఎస్పీ తప్పుదోవ పట్టించాడు ఫైలు. ఈ ఫైల్స్ అన్ని డిఎస్పీ దగ్గర ఉన్నాయి, అయినా కూడా ఎందుకు తప్పుదారి పట్టించారు అనేది విషయం బయటకు రావాలి. వైసీపీ నాయకులు ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందో అందరినీ బయటకు తీసి అందరినీ కూడా జైల్లోకి పెట్టాలి. నేను ఒకటే అడుగుతున్నా, ఇంత పెద్ద స్కాము ఆల్మోస్ట్ నా లెక్క ప్రకారం ఇదొక 110 క్రోర్ స్కామ్ని పెద్దవాళ్ళు హస్తం లేకుండా కింద వాళ్ళు చేయలేరు. డెఫినెట్గా వైసీపీ నాయకులు, పైన వైసీపీ నాయకులు, IAS officers, commissioner, deputy commissioner అందరూ హ్యాండ్ దీంట్లో ఉంది. అందరినీ బయటకు తీసి అరెస్ట్ చేయాలి అనేది మా డిమాండ్. మేము నారాయణ సార్కి అప్పీల్ చేస్తున్నాం, సార్ దీన్ని సీరియస్గా తీసుకోండి. ఈ అవినీతిని మనం అరికట్టకపోతే కార్పొరేషన్ ఒక దాటిలోకి మనం తీసుకురాలేమనే విషయం నేను సార్కి మనవి చేస్తున్నాను.